రియాక్టర్ పేలుడుతో ఛిద్రమైన శరీర భాగాలు, చెల్లా చెదురైన బాధితుల మృతదేహాలు. ఇవాళ అచ్యుతాపురానికి చంద్రబాబు, బాధితులను పరామర్శించనున్న సీఎం. మళ్లీ ఢిల్లీకి రేవంత్ రెడ్డి, సాయంత్రం ఏఐసీసీ పెద్దలతో భేటీ. రైతు రుణమాఫీ అమలు తీరుపై గులాబీ పార్టీ గుస్సా, నేడు రాష్ట్ర వ్యాప్త నిరసనలకు బీఆర్ఎస్ పిలుపు. సర్కార్ మాట తప్పిందని హరీష్ ఆలయాల యాత్ర, సీఎంను క్షమించాలంటూ నేడు యాదాద్రి సందర్శన. అఘాయిత్యాలకు పాల్పడే వారికి అదే చివరి రోజు కావాలి, శాంతి భద్రతలపై రాజీ పడే ప్రసక్తే లేదన్న చంద్రబాబు. ఏపీలో గ్రూప్ వన్ మెయిన్స్ పరీక్షలు వాయిదా, అభ్యర్థుల వినతితో ఏపీపీఎస్సీ నిర్ణయం. నేడు సుప్రీంకోర్టుకు బెంగాల్ హత్యాచార నివేదిక, అత్యున్నత న్యాయస్థానం తీర్పుపై ఉత్కంఠ. ఇవాళ ఈడీ కార్యాలయాల ముందు కాంగ్రెస్ ఆందోళనలు, మోదీ వ్యతిరేక విధానాలపై నిరసన తెలుపనున్న హస్తం పార్టీ. ప్రపంచ దేశాలకు భారత్ ఆదర్శం, పోలాండ్లో భారతీయులను ఉద్దేశించి మోదీ ప్రసంగం.